Congress senior నేత, లోక్సభ పార్టీ చీఫ్ రాహుల్ గాంధీని చంపడానికి బీజేపీ కుట్ర చేస్తోందంటూ Congress నేతలు తీవ్ర ఆరోపణలు చేశారు. బీజేపీ నేతలు బహిరంగంగా బెదిరిస్తున్నారని, వారి నుంచి తమ నాయకుడికి ప్రాణహాని ఉందంటూ పోలీసులకు ఫిర్యాదు కూడా అందజేశారు. ఈ మేరకు తుగ్లక్ రోడ్ పిఎస్లో తమ ఫిర్యాదును అందజేసినట్లు Congress నేత అజయ్ మాకెన్ తెలిపారు. అలాగే ఫిర్యాదు కాపీని ఎలక్షన్ కమిషన్కి కూడా పంపినట్లు ఆయన చెప్పారు. ఈ సందర్భంగా అజయ్ మాకెన్ మాట్లాడుతూ, గత బుధవారం బీజేపీ నేత తర్వీందర్ సింగ్ మార్వా బహిరంగంగానే రాహుల్ గాంధీని హతమారుస్తామంటూ ప్రకటనలు చేశారని, రాహుల్ బుద్ధి మార్చుకో, లేదంటే మీ నానమ్మకు పట్టిన గతే నీకు కూడా పడుతుంది అంటూ ఓపెన్ గానే డెత్ థ్రెట్స్ ఇచ్చారని పేర్కొన్నారు. అలాగే మహారాష్ట్రలోని షిండే శివసేన పార్టీ ఎమ్మెల్యే సంజయ్ గైక్వాడ్ కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేశారని, రాహుల్ గాంధీ నాలుక కట్ చేసి తెచ్చిన వారికి 11 లక్షలు బహుమానం ఇస్తానంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని వెల్లడించారు. యూపీకి చెందిన మరో నేత రాహుల్ గాంధీని దేశంలోనే నెంబర్ 1 టెర్రరిస్టు అంటూ వివాదాస్పద వ్యాఖ్యలు చేశారని ఆరోపించారు. ఈ విధంగా బీజేపీ, ఆ పార్టీ మిత్రపక్షాలకు చెందిన నేతలు బహిరంగంగానే రాహుల్ గాంధీకి ప్రాణహాని తలపెట్టేలా వ్యాఖ్యలు చేస్తున్నారని, ఈ వ్యాఖ్యలు రాహుల్ గాంధీపై ఎన్డీఏ పార్టీలకు ఉన్న ద్వేషాన్ని స్పష్టంగా ప్రతిబింబిస్తున్నాయని అజయ్ వ్యాఖ్యానించారు. దేశంలో ప్రధాన ప్రతిపక్ష నేతపై ఇలాంటి వ్యాఖ్యలు చేయటం వల్ల సమాజంలో శాంతి భద్రతలు దెబ్బతినటమే కాకుండా సాధారణ ప్రజల మధ్య వైరాన్ని పెంచుతుందని, ఆందోళనకు దారి తీస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. అందుకే బీజేపీ, ఆ పార్టీ మిత్రపక్ష పార్టీలు కూటమి ఎన్డీఏపై వెంటనే కేసు నమోదు చేయాలని పోలీసులను అజయ్ కోరారు.